హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం, నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్, కోలీవుడ్ హీరో విశాల్ నటించిన మదగజ రాజా, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం ముందు పండక్కి వచ్చి మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక ఈ మూవీ రెండో వీకెండ్ లో అడుగు పెట్టగా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ తొమ్మిదో రోజు వర్కింగ్ డే లో కూడా ఎక్సలెంట్ హోల్ అయితే చూపించింది. ఇక ఈ మూవీ తొమ్మిదో రోజు 3 లేదా 3.5 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంటది అనుకోగా అంచనాలను అందుకుంటూనే తెలుగు రాష్ట్రాల్లో 3.45 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా 4.02 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 7 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 9 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం లో అయితే 30.38 కోట్ల దాకా షేర్ ని, ఈడేట్ లో 14.34 కోట్ల దాకా షేర్ ని, ఆంధ్రాలో అయితే 15.01 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 11.06 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 6.89 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 8.73 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 7.91 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో అయితే 3.65 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 117.22 కోట్ల దాకా షేర్ ని, అలాగే 201.45 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 42.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 9 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ చేసుకొని ఇంకా 74.72 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని ట్రిపుల్ బ్లాక్ బస్టర్ గా విజయంగా దూసుకుపోతుంది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి 100 కోట్ల ప్రాఫిట్ లోకి వెళ్ళొద్దో లేదో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా మూవీ రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి మంచి టాకే సొంతం చేసుకొని రోజైతే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసేసింది. కొంచెం స్లో డౌన్ అయినా కూడా పర్వాలేదనిపించే హోల్ అయితే చూపిస్తుంది. ఈ సినిమా 11వ రోజు కల్లా బ్రేక్ ఈవెన్ అవుద్ది అనుకున్నా గానీ ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండో వీకెండ్ వర్కింగ్ డేలో కూడా మంచి జోరుని చూపిస్తూ బ్రేక్ ఈవెన్ వైపు పరుగులు పెడుతుంది. 11వ రోజు ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో 57 లక్షల రేంజ్ లో షేర్ ని సొంతం చేసుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా 75 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. అలాగే 1.40 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ సినిమా 11 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో 14.48 కోట్ల దాకా షేర్ ని, లో 12.04 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 10.45 కోట్ల దాకా షేర్ ని, లో అయితే 7.03 కోట్ల దాకా షేర్, అలాగే వెస్ట్ లో 5.16 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 8 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 5.36 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో 3.41 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 65.93 కోట్ల దాకా షేర్ ని, అలాగే 102.60 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 3.98 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే 8 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 77.91 కోట్ల దాకా షేర్ ని, అలాగే 128.25 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 82 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 11 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 4.09 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీకెండ్ లో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవుద్దో లేదో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర తమిళ హీరో విశాల్ నటించిన మదగజం మూవీ రిలీజ్ అయిన కాడ నుండి ఆడియన్స్ నుంచి అయితే మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకొని మంచి కలెక్షన్లతో దుమ్ము దుమారం చేస్తుంది. ఈ మూవీ 2013లోనే రిలీజ్ అవ్వాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు దాకా వాయిదా పడింది. కానీ ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయినా కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో మంచి ఆక్యుపెన్సీని పెంచుకుంటూ పోతుంది. ఈ మూవీ తమిళనాడు ఏరియాలో 11 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 3.20 కోట్ల దాకా గ్రాస్, అలాగే రెండో రోజు 3.30 కోట్ల దాకా గ్రాస్, అలాగే మూడో రోజు అయితే 6.50 కోట్ల దాకా గ్రాస్, నాలుగో రోజు 7.75 కోట్ల దాకా గ్రాస్, ఐదో రోజు అయితే 7 కోట్ల దాకా గ్రాస్ ని, ఆరో రోజు 4.25 కోట్ల దాకా గ్రాస్, ఏడో రోజు 4.60 కోట్ల దాకా గ్రాస్ ని, ఎనిమిదో రోజు 4.90 కోట్ల దాకా గ్రాస్ ని, తొమ్మిదో రోజు అయితే 1.25 కోట్ల దాకా గ్రాస్, ఐదో రోజు అయితే కోటి దాకా గ్రాస్ ని, 11వ రోజు 80 లక్షల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ తమిళనాడులో 45.20 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ అయితే 55 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. ఈ మూవీ రిలీజ్ అయిన కానుండి ఆడియన్స్ నుండి మిక్స్డ్ టాక్ సొంతం చేసుకోగా, మొదటి వారంలో పర్వాలేదనిపించే కలెక్షన్ సాధించినా కూడా రెండో వారంలోకి వచ్చేసరికి డీలా పడిపోయింది. రెండో వారం వర్కింగ్ డేలో కూడా ఈ మూవీ గట్టిగానే డ్రాప్ అయితే సొంతం చేసుకుంటుంది. మొత్తం మీద 13వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 25 కోట్ల దాకా షేర్ ని అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 40 కోట్ల దాకా షేర్ మార్కును అయితే అందుకుంది. 90 కోట్ల దాకా గ్రాస్ మార్కును కూడా అందుకుంది. ఇక ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 21.03 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో 11.30 కోట్ల దాకా షేర్, ఉత్తరాంధ్రలో 11.36 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 8.42 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 4.60 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 7.65 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 5.83 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 4.35 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 74.54 కోట్ల దాకా షేర్ ని, అలాగే 111.95 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 5.88 కోట్ల దాకా షేర్, తమిళనాడులో అయితే 4.78 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 35 లక్షల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 19.27 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 14.37 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 118.67 కోట్ల దాకా షేర్ ని, అలాగే 219.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 223 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజులు సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 104.35 కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ మూవీ ఈ రేంజ్లో కలెక్షన్ అందుకోవాలంటే చాలా కష్టమని చెప్పాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.